Hi అండి, welcome to Harini collections. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ పార్టీ వేర్ మగ్గం వర్క్ 3 పీస్ సెట్స్ కలెక్షన్ అండి. ఫుల్ క్వాలిటీ డ్రెస్సెస్ అనమాట. మంచి party wear collection, totally festival wear. So ఇప్పుడు మనకి Christmas, new year, Sankranti festivals ఉన్నాయి కాబట్టి టోటల్ ఫెస్టివల్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను మేడం. ఎవ్వరు మిస్ కాకండి. క్వాలిటీ అయితే ఎంత బాగున్నాయో. సో ఈ డ్రెస్సెస్ అయితే బయట మీకు 2000కి ఎబోనే ఉంటాయి తప్ప ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఎక్కడా రావండి. సో మీరు ఇన్స్టాలో చూసుకున్నా అండ్ యూట్యూబ్లో చూసుకున్నా అండ్ షాపింగ్ మాల్స్లో చూసుకున్నా, నార్మల్ షాప్స్లో చూసుకున్నా కూడా ఇంత తక్కువ ప్రైజెస్కి అయితే రావన్నమాట. క్వాలిటీ పరంగా కానీ ఫినిషింగ్ వర్క్స్లో కానీ చాలా బాగున్నాయి. ఫెస్టివల్ వేర్ కలెక్షన్ కాబట్టి మిస్ కాకుండా తీసుకోండి మేడం, ఓకేనా? సో మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, 7995719848 నెంబర్కి ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. 850 రూపీస్ నుంచి starting ఉండి 1200 రూపీస్ వరకు ఉన్నాయండి ఈరోజు కలెక్షన్ అయితే. సో మీరు ఒక డ్రెస్ తీసుకున్న, రెండు డ్రెస్సులు తీసుకున్న 50 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది మేడం. 2 డ్రెస్సెస్ వరకు మాత్రమే 50 అండి, ఎందుకంటే ఇవి హెవీ వర్క్ డ్రెస్సెస్, అందులోనూ 3 పీస్ పార్టీ వేర్ కలెక్షన్ అండి. సో వెయిట్ ఎక్కువగా ఉంటాయి. సో రెండు డ్రెస్సుల వరకే 50 రూపీస్ ఉంటుంది. మీరు 3, 4, 5 వరకు తీసుకుంటే 80 ఆర్ 100, మీరు తీసుకున్న డ్రెస్సుల వెయిట్ని బట్టి ఉంటుంది మేడం. కొరియర్ ఛార్జెస్ వచ్చేసి, ఓకేనా? DTDC or Indian Post same ఉంటుంది. ఇండియన్ పోస్ట్ అయినా డిటిడిసి అయినా మీకు హోమ్ డెలివరీ ఉంటుంది మేడం. ఇండియా మొత్తం కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్గా ఉంటుంది. సో ఎవరైనా షాప్ విజిట్ చేసి ఆఫ్లైన్లో తీసుకోవాలి అనుకుంటే షాప్ వచ్చేసి ఖమ్మం లోకల్లో ముస్తాఫనగర్ దాటిన తర్వాత Sriram Nagar road number 5 near SBI bank పక్క లైన్లో ఉంటుంది మేడం. సో మీరు బ్యాంక్ పక్క లైన్లో డెడ్ ఎండ్కి వస్తే మనకి షాప్ అనేది కనిపిస్తుంది, మా షాప్ బోర్డు. లేదా వాట్సాప్లో మెసేజ్ చేసిన లొకేషన్ షేర్ చేస్తాను, కాల్ చేసిన క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. డైరెక్ట్ షాప్ విజిట్ చేసి ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చండి. సో ఓకేనా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ విజిట్ చేసి ఆఫ్లైన్లో తీసేసుకోవచ్చు. సో కలెక్షన్ అయితే అద్దరిపోతుంది మేడం, చాలా బాగున్నాయి కలెక్షన్, ఎవరు మిస్ కాకండి. సో ఇక వన్ బై వన్గా చూపించేస్తాను, చూసేయండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ అండి. సూపర్ ఫ్యాబ్రిక్తో ఉంది, మంచి వర్క్ డ్రెస్సెస్ అనమాట. క్వాలిటీ వైజ్ సూపర్ ఉంటాయి. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేస్తుంది, డిజిటల్ డ్రెస్ అండి ఇది. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి ఫ్రంట్ డిజిటల్ డిజైన్ వచ్చేసి మొత్తం హ్యాండ్ మేడ్ వర్క్ వస్తుంది. దీంట్లో XXL stock out, S, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 850 కాస్ట్. ఇది మంచి డార్క్ ఆరెంజ్ కలర్ అండి. టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది. Small, medium, large, XL, XXL available అండి. సో ఇలా టాప్ వచ్చేస్తుంది అనమాట. So S, M, L, XL, XXL size available ఉంది. రేపు సండే మేడం, అయినా కూడా షాప్ క్లోజ్ ఉండదు. సో తీసే ఉంటుంది షాప్. ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే విజిట్ చేయండి, ఓకేనా? ఎవ్రీ సండే ఓపెన్లోనే ఉంటుందండి షాప్ వచ్చేసి. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ అండి, dark orange colour, colour combination కూడా చాలా బాగుంది. సో ఇది బాటమ్ ప్యాంట్ అనమాట. దీని దుప్పటా అయితే చాలా బాగా వచ్చిందండి. బెనారసి దుప్పటా వచ్చేసి గోల్డ్ వీవింగ్ వచ్చిందనమాట. సో కలర్ఫుల్ గా ఉంది. Small, medium, large, XL, XXL వాళ్ళు బుక్, సారీ XL వాళ్ళు బుక్ చేసుకోండి. దీంట్లో XXL stock out అయిపోయింది మేడం, ఆఫ్లైన్ కస్టమర్సే తీసేసుకున్నారు బాగా. So S, M, L, XL, XXL వాళ్ళు బుక్ చేసుకోండి. 850 రూపీస్ కాస్ట్ అండి.
850 రూపాయలు. ఇది small to XL size available ఉంది. నెక్స్ట్ వచ్చేసి సో బ్యూటిఫుల్ పీస్ చూపిస్తాను మేడం ఇది. సో మీకు అన్ని మిక్స్డ్ కలెక్షన్ అనమాట. ఫస్ట్ ఏది చూపిస్తున్నానో తెలియదు మేడం, అందుకే కాస్ట్లు వినండి. సో ఇది వచ్చేసి మంచి పట్టు, సాఫ్ట్ పట్టు ఫ్యాబ్రిక్ అండి. ఇది రంగోలీ మంచి ఫ్యాబ్రిక్ లో వస్తుంది. సో రసగుల్లా ఫ్యాబ్రిక్ అంటారు దీన్ని. రౌండ్ గా నెక్ వచ్చేస్తుంది అనమాట. ఫ్రంట్ మొత్తం చూడండి. సో ఇలా ఎలిఫెంట్ డిజైన్ తో మగ్గం వర్క్ వస్తుందండి మేడం. దీని ఫ్యాబ్రిక్ మీకు వీడియోలో చూపించడం కాదు, నేను చెప్పడం కాదండి, దీన్ని టచ్ ఫీల్ చేస్తేనే తెలుస్తుంది. సో అంతా బాగుంటుంది అనమాట ఫ్యాబ్రిక్. ఈ ఫ్యాబ్రిక్స్ గురించి అయితే రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు అని చెప్పేసి కంటిన్యూషన్గా సో కస్టమర్స్ దీన్నే అడుగుతున్నారనమాట. సో రిపీట్ రిపీట్ తెప్పిస్తున్నాము ఈ ఫ్యాబ్రిక్లో. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 విత్ లైనింగ్స్ వస్తాయి మేడం. ప్రతి ఒక్క డ్రెస్కి కూడా లైనింగ్ వస్తుంది. సో ఇది టాప్ అనమాట. మంచి మెరూన్ కలర్, ఫ్రంట్ మగ్గం వర్క్ వచ్చేస్తుంది. డిజైన్ వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ అండి. ఫ్రంట్ చూడండి. సో ఇలా ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది అనమాట. చాలా బాగుంది మగ్గం work. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా స్కై బ్లూ కలర్ వస్తుందండి ఆపోజిట్ గా. సో మీ మీ సైజెస్ ని బట్టి బాటమ్ ప్యాంట్ అనేది వస్తుంది. ఇది బాటమ్ ప్యాంట్. అండ్ దుపట్టా వచ్చేసి కలంకారీ దుపట్టా వస్తుందండి. సో దుపట్టా వచ్చేసి కలంకారీ దుపట్టా చాలా బాగుంది madam. Rama green with milky white colour combination లో కలంకారీ దుపట్టా అనమాట. జస్ట్ 1050 కాస్ట్ అండి. ఇది 1050 రూపాయల కాస్ట్. టోటలీ మగ్గం work, fancy item. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. S, M, L, XL, double XL available అండి. ప్రైస్ వచ్చేసి మీకు 1050 కాస్ట్ అనేది పడుతుంది. S, M, L, XL, double XL available. Maroon colour, ఇది ఎలిఫెంట్ డిజైన్. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి మీకు సారీ ఇంకొక డిజైన్ వచ్చేసి ఇది పికాక్ డిజైన్ అండి. సో మీకు పికాక్ కావాలా ఎలిఫెంట్ కావాలి అనేది డిసైడ్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీయండి. ఇది పికాక్ డిజైన్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4. ఇది టాప్ అండి. 1050 cost. S, M, L, XL, double XL size వాళ్ళు బుక్ చేసుకోండి. 1050 రూపాయలు పడుతుంది కాస్ట్. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి సేమ్ రామా గ్రీన్ కలర్ వచ్చేస్తుంది. దుపట్టా వచ్చేసి బెనారసి దుపట్టా అండి. కలంకారీలో చాలా బాగుంది దుపట్టా. కలంకారీ దుపట్టా వస్తుంది. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే అద్దరిపోయింది. సో ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుందండి. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 1050 కాస్ట్ అండి. మెరూన్ రెడ్ కలర్ విత్ మనకి వైట్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్, సూపర్ ఫ్యాబ్రిక్ తో ఉంది ఇది కూడా. దీంట్లో మన కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఇలా రౌండ్ నెక్ వచ్చేస్తుందండి. ఫ్రంట్ మొత్తం చూడండి, హెవీ వర్క్ మేడం ఇది. సో మొత్తం కూడా మగ్గం వర్క్ అనమాట ఇది డ్రెస్ అంతా కూడా. సో ఆర్యా వర్క్ అంటాం కదా, అలా వస్తుందండి. హ్యాండ్స్ 3/4. సో మిడిల్ పార్ట్ లో కూడా మనకి ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ తో వర్క్ వచ్చేస్తుంది. చూడండి ఎంత డీసెంట్ గా ఉందో. దీంట్లో కూడా small, medium, large, XL, double XL ఉంది. విత్ లైనింగ్ వస్తుందండి.
సారీ, S, M, L, XL మాత్రమే ఉందండి. దీంట్లో డబుల్ ఎక్సెల్ లేదు. ఇది ఎక్సెల్ అయినా 42 ఉంది మేడం మెజర్మెంట్. సో లైనింగ్ కూడా వచ్చేస్తుంది. బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా పిస్తా గ్రీన్ కలర్ వస్తుంది. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ అండి. మీ మీ సైజెస్ని బట్టి వస్తాయండి. ప్యాంట్స్లో నో డౌట్, విడ్త్లో తేడా లేదు అండ్ లెంత్లో కూడా తేడా లేదు. కాస్ట్లీ కాబట్టి సో బాగా వచ్చాయన్నమాట. సో నెక్స్ట్ ఆర్గంజా అండి, ఫ్యాన్సీ ఐటమ్ చున్నీ అయితే. సో ఆర్గంజా వచ్చింది చున్నీ వచ్చేసి. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసేసుకోండి మేడం. ఎక్సెల్ అయినా ఇది ఎక్సెల్ సైజ్ ఇప్పుడు నేను చూపించేది. డబల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా వస్తుంది. ఇది 80 kgs ఉన్న వాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చండి. 1200 రూపీస్ కాస్ట్ మేడం. అది 1200 రూపాయలు పడుతుంది కాస్ట్. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి దీంట్లో పీచ్ కలర్ ఉంది. సో ఇది ఓన్లీ స్మాల్, మీడియం, లార్జ్ మాత్రమే ఉందండి సేమ్ మోడల్లో. సో ఇది ఒక కలర్ అనమాట. పేస్టల్ కలర్స్ అండి ఇవి, లైట్ కలర్స్. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. Straight cut top and border part కూడా మనకి వర్క్ వచ్చేస్తుంది. ఎస్, ఎం, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి లైట్ పీచ్ కలర్ అనమాట. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. దుపట్టా వచ్చేసి ఆర్గంజా దుపట్టా అండి. సో దుపట్టా వచ్చేసి ఆర్గంజా దుపట్టా, డిజిటల్ డిజైన్ వస్తుంది మేడం. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. 1200 రూపీస్ కాస్ట్ అండి. 1200 రూపాయలు పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి ఇది 950 cost madam. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి వైన్ పింక్ కలర్ అనమాట. ఫుల్ బ్రాండ్ క్వాలిటీ ఉంటుంది. ఫ్రంట్ మొత్తం మగ్గం వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, 950 cost. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. విత్ లైనింగ్ వస్తుంది. ఇది బాటమ్ ప్యాంట్. అండ్ ఇది వచ్చేసి దుపట్టా, సారీ, బాటమ్ ప్యాంట్ వచ్చేసి లావెండర్ కలర్ వస్తుంది. లైట్ లావెండర్ పింక్ షేడ్ అనమాట. సో ఇది బాటమ్ ప్యాంట్. ఇంకా దుప్పటా వచ్చేసి బెనారసి దుప్పటా వస్తుందండి. సో గోల్డ్ వీవింగ్ వచ్చేసి బెనారసి దుప్పటా చాలా బాగుంది. 950 కాస్ట్ మేడం. 950 రూపాయలు మాత్రమే. చాలా అంటే చాలా highlight piece. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసేసుకోండి. So small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 950 కాస్ట్ అండి. S, M, L, XL, double XL available ఉంది. 950 రూపాయలు పడుతుంది cost. Next highlight piece madam. నిజంగా ఈ డ్రెస్ అయితే ఎంత బాగుందో. సో ఈ డ్రెస్ అయితే నాకు తెలిసి 4 పీసెస్ ఉన్నాయి. ఎవరు తీసుకున్న 4 మెంబర్స్లో చాలా లక్కీ. సో ఇలా చూడండి, mehndi green colour, rare colour madam. నేను ఈ కలర్ వచ్చేసి చాలా బాగా దొరుకుతాయి అనుకున్నాను, బట్ తక్కువలో దొరికాయి ఇవి కలర్స్. చాలా మంది అడుగుతున్నారు. ఇది మెహందీ గ్రీన్ అనమాట. ఫ్రంట్ మొత్తం మగ్గం వర్క్ వచ్చేస్తుందండి. క్వాలిటీ చాలా బాగుంది. హ్యాండ్స్ 3/4 విత్ లైనింగ్ వస్తుంది. S, M, L, XL, double XL available ఉంది. సో ఇది డ్రెస్ వచ్చేసి ఫ్రంట్ యోక్ పార్ట్ వర్క్ ఇచ్చేసి మిగతా అంతా ప్లెయిన్ ఇచ్చారు. ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ అండి. Bottle green colour. Bottom pant వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ వస్తుంది. ఇంకా చున్నీ విషయానికి వస్తే బెనారస్ చున్నీ మేడం. ఇలా గ్రీన్ అండ్ నాచు green, parrot green and dark green colour కాంబినేషన్లో ఇలా బెనారస్ చున్నీ ఇచ్చారు. సో ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ మేడం ఈ డ్రెస్.
సో నిజంగా ఎంత బాగుందో డ్రెస్ క్వాలిటీ అయితే అద్దరిపోయింది. 1150 కాస్ట్ అండి, 1150 రూపాయలు మాత్రమే. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసేసుకోండి. 1150 కాస్ట్, బెనారస్ చున్నీ. సో ఇప్పుడు నేను చూపించే వేటికి కూడా బెనారస్లో ఇలా ఈ డిజైన్ రాలేదు madam. So S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 1150 cost, small to double XL available. Next వచ్చేసి బ్యూటిఫుల్ పీస్ చూపిస్తాను చూడండి. సో ఇది వచ్చేసి హై నెక్ కాలర్ వస్తుంది. సో ఇది వచ్చేసి హై నెక్ కాలర్ వస్తుందండి. M, L, XL, double XL, 3, 4, 5 XL వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా? సో ఇది వచ్చేసి బ్రాండెడ్ డ్రెస్ అనమాట. హై నెక్ కాలర్ వస్తుంది. సో ఈ ఎలిఫెంట్ డిజైన్ అనేది మొత్తం మగ్గం వర్క్ వస్తుంది మేడం. సో చూడండి, డ్రెస్ అంతా కూడా ఎలిఫెంట్ డిజైన్ విత్ లైనింగ్ వస్తుంది అనమాట. వీటి హ్యాండ్స్ అనేది లోపల ఉంటాయండి. సో మీకు హ్యాండ్స్ లేకుండా డ్రెస్ అనేది సెండ్ చేయడమే ఉండదు. సో మీకు హ్యాండ్స్ కూడా చూపిస్తాను చూడండి. సో ఇక్కడ చూడండి, సో హ్యాండ్స్ కూడా పెద్ద సైజులో ఇచ్చారండి ఫ్యాబ్రిక్ అయితే. సో ఇవి హ్యాండ్స్ అనమాట, స్టిచ్ చేశారు ఇక్కడ, సో అందుకే రావట్లేదు. సో ఇవి హ్యాండ్స్ అనేది కంపల్సరీ ఉంటాయి ఈ టైప్ ఆఫ్ డ్రెస్సెస్కి. వీటిల్లో 4 కలర్స్ ఉన్నాయండి. Small, medium, large, XL, double XL, 3, 4, 5 XL వాళ్ళైనా బుక్ చేసుకోవచ్చు. 3 పీస్ సెట్ అనమాట. సో ఇది చాలా హైలైట్ పీస్ అండ్ ఇప్పుడు ట్రెండింగ్గా ఉంది ఈ డ్రెస్ వచ్చేసి. ఈ మోడల్స్ తెప్పించండి అక్క అని అడుగుతున్నారు. సో తెప్పించేసాను. 4 కలర్స్ వచ్చాయి. ఇది టాప్ అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ అండి. సో దీనికి వచ్చేసి బాటమ్ ప్యాంట్ వస్తుంది. అండ్ ఇలా చున్నీ వచ్చేసి మల్టీ కలర్ చున్నీ వస్తుంది. సో సైజ్ వచ్చేసి M, L, XL, double XL, 3, 4, 5 XL వాళ్ళు బుక్ చేసుకోండి. డ్యువెల్ షేడ్లో వస్తుంది అనమాట. సాఫ్ట్ చీఫాన్ చున్నీ అనమాట. చాలా సాఫ్ట్ ఉంటుంది మేడం, క్వాలిటీ చాలా బాగుంది. సో ఇది 895 కాస్ట్, 895 రూపాయలు కాస్ట్ అండి. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 3, 4, 5 XL available, 895 cost. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. సో వీడియోలో వస్తాయి చూడండి మేడం, అన్నీ కలిసిపోయాయి అనమాట, చూపిస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి స్కై బ్లూ కలర్. సో ఇది వచ్చేసి మనకి small, medium, large, XL, double XL available ఉంది. వర్క్ అయితే చాలా బాగా వస్తుందండి, హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, డ్రెస్ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది. సూపర్ కలెక్షన్ అండి. ఇది ఎలిఫాంట్ డిజైన్ లో ఉంది. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 1200 రూపీస్ కాస్ట్ అండి. ఇది టాప్ వస్తుంది అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో ఇది వచ్చేసి లైట్ స్కై బ్లూ కలర్ లో బాటమ్ ప్యాంట్ అనేది వస్తుందండి. సూపర్ డ్రెస్సెస్ అనమాట. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది బాటమ్ ప్యాంట్ అండ్ దుప్పటా వచ్చేసి ఇలా ఆర్గంజా దుప్పటా వస్తుందండి ఫ్లోరల్ డిజైన్ లో. సో ఇలా ఆర్గంజా దుప్పటా వస్తుంది ఫ్లోరల్ డిజైన్ లో, sky blue colour. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. 1200 రూపీస్ కాస్ట్. సో ఈ పేస్టల్ కలర్స్ వచ్చేసి 1200 రూపీస్ కాస్ట్ అండి.
దాంట్లోనే మీకు ఇంకొక కలర్ వచ్చేసి పింక్ ఉంది, బేబీ పింక్ కలర్. సో ఇది కూడా small, medium, large, XL, double XL available. Front ఇలా వర్క్ వచ్చేస్తుంది, హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 విత్ లైనింగ్ వస్తుంది మేడం. ఇలా అక్కడ బార్డర్ దగ్గర కూడా వర్క్ అనేది వస్తుంది, నీట్ ఫినిషింగ్ ఉంటుంది. లైట్ పేస్టల్ కలర్ ఇది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా పింక్ కలర్ వస్తుంది, బేబీ పింక్ కలర్లో బాటమ్ ప్యాంట్. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా ఆర్గంజా దుపట్టా వస్తుందండి. సో ప్రైస్ వచ్చేసి మీకు 1200 రూపీస్ కాస్ట్ అండి. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 1200 రూపాయలు కాస్ట్ అనమాట. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి ఇది small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. అంబ్రిల్లా అనమాట, 999 రూపీస్ ఇవి. సో ఇవి 999 రూపీస్ అండి. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ మొత్తం వర్క్ వస్తే మల్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, హ్యాండ్స్ కూడా లైనింగ్ వస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్స్ అండి ఇవి. So umbrella 3 piece sets madam, with lining వస్తాయి, ఆరెంజ్ కలర్. దీంట్లో మనకి 3-4 కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి orange colour and bottom pant వచ్చేసి ఇలా వస్తుంది. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా ఆరెంజ్ కలర్ బాటమ్ ప్యాంట్ వస్తుందండి. దుప్పటా వచ్చేసి సేమ్ మల్ కాటన్ లోనే వచ్చేసింది ఇది కూడా. సో ఇది వచ్చేసి చున్నీ, 999 రూపీస్ అండి. 999 రూపాయలు మాత్రమే అంబ్రెల్లా ఫ్రాక్స్ ఇవి. ఫ్రంట్ యోగ్ పార్ట్కి వర్క్ వస్తాయి. 999 rupees. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఫుల్ గేరా ఫ్రాక్స్. అండ్ దీంట్లోనే ఇంకొక కలర్ వచ్చేసి వైలెట్ కలర్ ఉంది. సో దీంట్లోనే ఇంకొక కలర్ వచ్చేసి వైలెట్ కలర్ ఉందండి. ఇది S, M, L, XL, double XL available. Umbrella frocks అనమాట, మల్ కాటన్ ఫ్రాక్స్ ఇవి. హ్యాండ్స్ 3/4. సో ఇలా టాప్ వచ్చేస్తుంది వైలెట్ కలర్, మంచి కలర్ కాంబినేషన్ విత్ లైనింగ్ కూడా వస్తుంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి సో ఇదండి. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ అనమాట, వైలెట్ కలర్ బాటమ్ ప్యాంట్ వస్తుంది. దుప్పటా వచ్చేసి సేమ్ ఫ్యాబ్రిక్ తోటి దుప్పటా వస్తుంది. ప్రైస్ వచ్చేసి 999 రూపీస్ పడుతుందండి cost. So S, M, L, XL, double XL వాళ్ళు XXX, double XL వాళ్ళ వరకు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్. సో ఇది వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ అండి. దీంట్లోనే థర్డ్ వన్ అనమాట. ఇది కూడా small, medium, large, XL, double XL available ఉంది. రామా గ్రీన్ కూడా ఉంది కదా దీంట్లో, తీసుకురా. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type, S, M, L, XL, double XL available ఉంది. ఇది అంబ్రిల్లా ఫ్రాక్ టైప్ అండి. సో ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ 999 రూపీస్ పడుతుందండి కాస్ట్. 999 రూపీస్ మాత్రమే, 999 రూపాయలు. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ అండి. సో ఇది వచ్చేసి bottom pant mehndi green colour వచ్చేస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా. సో దుపట్టా వచ్చేసి ఇలా వస్తుందండి. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా. మెహందీ గ్రీన్ కలర్, ఇది థర్డ్ కలర్, 999 రూపీస్. నెక్స్ట్ దీంట్లో ఇంకొక పీస్ వచ్చేసి రామా గ్రీన్ ఉందండి, పికాక్ బ్లూ కలర్. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది కూడా సేమ్ డ్రెస్. సో కలర్ ఇది వేరే అనమాట, ఫోర్త్ కలర్ ఇది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, S, M, L, XL, double XL available ఉంది. Umbrella frock type and bottom pant వచ్చేసి ఇలా వస్తుందండి. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది. 999 రూపీస్ మేడం, చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. సో ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఆఫ్లైన్ కస్టమర్స్ విజిట్ చేయాలి అనుకుంటే వచ్చేయండి మేడం. సండే కూడా అవైలబుల్ ఉంటాం రేపు.
సో ఎవరైనా రావాలి అనుకుంటే వచ్చేయండి, ఓకేనా? Small to double XL available ఉంది. నెక్స్ట్ వచ్చేసి హైలైట్ పీస్ అండి. ఇది పికాక్ బ్లూ కలర్ లో. సో డిజిటల్ డిజైన్ వస్తుంది, వెట్టికన్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి మీకు 850 కాస్ట్ అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి front digital design with hand made work వస్తుంది. హ్యాండ్స్ 3/4. సో ఇది టాప్ అండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా పికాక్ బ్లూ కలర్ వచ్చేస్తుంది. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా పికాక్ బ్లూ కలర్ వస్తుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ ఉన్నాయి. అండ్ బెనారసి చున్నీ వస్తుందండి విత్ గోల్డ్ వీవింగ్ తోటి డిజిటల్ డిజైన్. చూడండి ఎంత బాగుందో. So small, medium, large, XL, double XL available ఉంది. 850 కాస్ట్ అండి. 850 రూపాయలు మాత్రమే. స్మాల్ టు డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వైలెట్ కలర్లో సూపర్ పీస్ మేడం. వీటిలో నేను 3 కలర్స్ తీసుకొచ్చాను. సో ఎంత బాగున్నాయో, వెర్టికల్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది అనమాట. సో ఇలా వీ నెక్ వస్తుంది. ఇది పర్పుల్ కలర్ అండి. ఇక్కడ చూడండి, ఈ ఫ్లవర్స్లో రియల్ మిర్రర్ వర్క్ అండి. సో క్లాసీగా ఉంది డ్రెస్ అయితే. Small, medium, large, XL, double XL available. 850 cost అండి. ఇది టాప్ వస్తుంది పర్పుల్ కలర్లో. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా పర్పుల్ కలర్ బాటమ్ ప్యాంట్ వస్తుందండి. సేమ్ పాకెట్లకి బాటమ్ ప్యాంట్స్కి పాకెట్స్ కూడా వస్తాయి. అండ్ దుపట్టా వచ్చేసి కలంకారీ దుపట్టా తోటి వీవింగ్ ఇచ్చారు. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మీకు ఆర్గంజాలో వచ్చింది కలంకారీ చున్నీ. సో దుపట్టా అయితే చాలా బాగా వచ్చింది చూడండి. ఇలా డిజిటల్లో మొత్తం డిజిటల్ అనమాట. కలంకారీ డిజైన్ అండి, చాలా బాగా వచ్చింది. సో ఇక్కడ చూడండి ఎంత నీట్గా ఉందో, చున్నీ అయితే చాలా బాగుంది. సో ఇప్పుడు ట్రెండీ డ్రెస్సెస్ కూడా మేడం ఇవైతే small, medium, large, XL, double XL available ఉంది. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయండి ఇంకా. సో ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అనమాట. 850 కాస్ట్, 850 రూపాయలు. స్మాల్ టు డబుల్ XL available ఉంది. సో దీంట్లో కలర్స్ వస్తాయి, చూపిస్తాను. సో నెక్స్ట్ వన్ వచ్చేసి కలర్స్ చూపిస్తాను, వెయిట్ చేయండి మేడం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది 3XL, 4XL, 5XL వాళ్ళు బుక్ చేసుకోండి. 3XL, 4XL, 5XL available అండి. ఇలా వీనెక్ వచ్చేస్తుంది, మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. మంచి Lux green colour, plus size వాళ్ళకి చాలా బాగుంటుంది. హ్యాండ్ కూడా వర్క్ వచ్చేస్తుంది. 3, 4, 5XL వాళ్ళు బుక్ చేసుకోండి. విత్ లైనింగ్ వస్తుంది మేడం దీనికి. సో మనకి చాలా కట్ వర్క్ చున్నీ వస్తుంది అనమాట దీనికి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా Lux green colour bottom pant వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా, సో దుపట్టా వచ్చేసి కట్ వర్క్ దుపట్టా వస్తుంది. దుపట్టా మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్కేనండి. కట్ వర్క్ దుపట్టా, దుపట్టా అంతా కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది. 2.5 మీటర్స్ ఉంది దుపట్టా. సో సైజ్ వచ్చేసి 3, 4, 5XL వాళ్ళు బుక్ చేసుకోండి ఈ డ్రెస్ని. 850 కాస్ట్. 3XL, 4XL, 5XL వాళ్ళు బుక్ చేసుకోండి మేడం. 850 రూపీస్ కాస్ట్.
దాంట్లోనే మనకి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్లో సో ఇది ఒక కలర్ ఉంది. సో ఇది మీ small, medium, large, XL, double XL same embroidery వర్క్లోనే. So blue colour అండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 వస్తుంది. స్ట్రైట్ కట్ టాప్ అనమాట. చూడండి, ఇదంతా కూడా ఫ్లవర్స్ అంతా కూడా థ్రెడ్ వర్కింగే. చాలా పాష్ లుక్ వస్తుంది మేడం వేసుకుంటే. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా పికాక్ బ్లూ కలర్ వస్తుంది. బార్డర్కి లేస్ కూడా వస్తుంది. స్మాల్ టు డబల్ ఎక్స్ఎల్ వరకు ఉందండి. Small, medium, large, XL, double XL available. So ఈ చున్నీ మొత్తం కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ తోటి కట్ వర్క్ చున్నీ వచ్చిందండి. చాలా ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. 850 rupees cost. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసేసుకోండి ఇది. అండ్ నెక్స్ట్ అనదర్ పీస్ వచ్చేసి మంచి లైట్ పర్పుల్ కలర్ అనమాట. లావెండర్ షేడ్ లో ఉంటుంది. సో ఇది small to double XL available అండి. Small, medium, large, XL, double XL available. Front చూడండి, వర్క్ వచ్చేసి ఇలా కుందన్ వర్క్ వస్తుంది. Hands 3/4. So with lining కూడా వస్తుంది. ఇక్కడ చూడండి మేడం, డ్రెస్ కి బార్డర్ పార్ట్ లో వచ్చేసి వర్క్ ఎలా వచ్చిందో, హెవీ వర్క్ అనమాట. ఫ్లవర్ ప్యాటర్న్ లో small, medium, large, XL, double XL available ఉంది. 1200 రూపీస్ కాస్ట్ మేడం ఇది. అండ్ బాటమ్ ప్యాంట్ కూడా సేమ్ టాప్ ఏదైతే ఫ్యాబ్రిక్ లో ఉందో బాటమ్ కూడా అదే ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది షైనీగా. సో విత్ మీకు పాకెట్ కూడా వస్తుందండి. దుప్పటా వచ్చేసి organza dupatta. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 1200 రూపీస్ కాస్ట్ మేడం ఇది. సో 1200 రూపాయల కాస్ట్ అనమాట. S, M, L, XL, double XL available ఉంది. 1200 రూపీస్ పడుతుంది కాస్ట్. నెక్స్ట్ 850లో మిర్రర్ వర్క్ లో కలర్స్ ఉన్నాయన్నాను కదా. సో ఇది ఒక కలర్ స్కై బ్లూ. సో ఇది small, medium, large, XL, double XL available అండి. వీ నెక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ 3/4, ఫ్రంట్ ఫ్లవర్స్ లో వచ్చేసి రియల్ మిర్రర్ వర్క్ అనమాట. 3/4 హ్యాండ్స్ వస్తుంది. Straight cut top and bottom pant వచ్చేసి సేమ్ కలర్ వచ్చేస్తుంది అండి ఇలా. సో ఇలా బాటమ్ ప్యాంట్ వచ్చేసి స్కై బ్లూ కలర్ సేమ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే వెట్టుకాను మేడం, చాలా బాగుంది. దీనికి కలంకారీ దుపట్టా డిజిటల్లో వచ్చేస్తుంది ఇలా. సో ఎక్సలెంట్ పీస్. ఇలా డాల్స్ డిజైన్ కూడా వస్తుంది దీనికి. కలంకారీ అండి మోడల్ మొత్తం painting concept. Small, medium, large, XL, double XL available ఉంది. 850 కాస్ట్. దీంట్లో ఇంకొక కలర్ టమాటో పింక్ కూడా ఉందండి. సో చూపిస్తాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి పిస్తా green colour madam. High neck collar వచ్చేసి హ్యాండ్ మేడ్ వర్క్ అని చెప్పాను కదా. హాఫ్ స్లీవ్స్, హ్యాండ్స్ లోపల ఉంటాయి. ఖచ్చితంగా హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ ఆల్రెడీ చూపించాను. సో ఇలా హై నెక్ కాలర్ వస్తుంది, హ్యాండ్స్ లోపల ఉంటాయి. వర్క్ చూడండి. సో ఇలా ఎలిఫెంట్ డిజైన్ లో వస్తుంది. ఇప్పుడు ఇది ట్రెండింగ్ మోడల్ మేడం డ్రెస్ అయితే. సో ఇది వచ్చేసి M, L, XL, double XL, 3, 4, 5 XL వాళ్ళు బుక్ చేసుకోండి. 895 కాస్ట్ అనమాట. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి సేమ్ పిస్తా గ్రీన్ కలర్ బాటమ్ ప్యాంట్ వస్తుంది. చున్నీ వచ్చేసి మీకు మల్టీ కలర్ చున్నీ వస్తుంది. సో ప్రైస్ వచ్చేసి జస్ట్ మీకు 895 కాస్ట్. పిస్తా గ్రీన్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో టూ షేడ్స్లో మంచి చున్నీ ఉంది. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అండి. Medium, large, XL, double XL, 3, 4, 5 XL వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఎక్సలెంట్ కలర్ అనమాట. 895 కాస్ట్.
దాంట్లోనే ఇంకొక కలర్ కూడా ఉందండి, వైన్ కలర్. ఇది కూడా M, L, XL, double XL, 3, 4, 5 XL వాళ్ళు బుక్ చేసుకోండి. సూపర్ పీసెస్ అండి ఇవి. 895కే వస్తున్నాయి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న మోడల్. హై నెక్ కాలర్ వస్తుంది, హ్యాండ్స్ 3/4, మంచి ఎలిఫెంట్ డిజైన్తో టోటల్లీ థ్రెడ్ వర్కింగ్ అనమాట. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ అండి, ఓకేనా? మీ మీ సైజెస్ని బట్టి బాటమ్ ప్యాంట్స్ కంఫర్టబుల్ వస్తాయండి. సో దుప్పటా వచ్చేసి ఇది ఎల్లో అండ్ వైన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. So yellow and wine colour కాంబినేషన్లో వస్తుందండి, చాలా బాగుంది. M, L, XL, double XL, 3, 4, 5 XL వాళ్ళు బుక్ చేసేసుకోండి. సో ప్రైస్ వచ్చేసి జస్ట్ మీకు 895 కాస్ట్ మేడం, 895 రూపాయలు పడుతుంది. ఇది వైన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ పీస్ చూపిస్తాను మేడం. చాలా అంటే చాలా ప్రిట్టీగా ఉంది డ్రెస్ అయితే. సో ఇది వచ్చేసి మీకు 1200 రూపీస్ కాస్ట్ అండి. సో ఇది చూడండి, ఇలా రౌండ్గా నెక్ వచ్చేస్తుంది ఫ్రంట్ మొత్తం కూడా. ఇది వచ్చేసి డిఫరెంట్ పికాక్ బ్లూ అండి. ఫస్ట్ ఫ్రంట్ అంతా వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా 3/4 అండి. డ్రెస్ మొత్తం చూడండి ఇలా. సో డ్రెస్ బోర్డర్కి మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. సో ఇదంతా కూడా థ్రెడ్డింగ్ వర్క్ అండి. చాలా అంటే ప్యాచ్ డిజైన్ అనమాట. సూపర్ పీస్ ఇది. ఇలాంటివి క్లాసీగా ఉంటాయి మేడం వేసుకుంటే. Small, medium, large, XL, double XL available ఉంది. 1200 rupees cost. So ఇది టాప్, దీనికి ఆపోజిట్గా బాటమ్ ప్యాంట్ వచ్చేసి లక్స్ గ్రీన్ ఇచ్చేసి ఇక్కడ పెన్సిల్ కట్ ఇచ్చారు మేడం ప్యాంట్కి. సో చాలా బాగుంది, బెల్ట్ టైప్ అనమాట. సూపర్ ఉంది ఇది, డిజైనింగ్ చాలా సూపర్ వచ్చింది. ఇది వచ్చేసి light Lux green colour. And dupatta వచ్చేసి బెనారసి దుప్పటా హైలైట్ ఇచ్చారు madam dupatta. So Banaras dupatta with gold weaving తోటి వచ్చేసిందండి. క్వాలిటీ అయితే అద్దరిపోయింది చూడండి. సో ఇలా classic piece madam, 1200 rupees మాత్రమే. సో స్మాల్ టు డబుల్ XL వాళ్ళు బుక్ చేసేసుకోండి. స్మాల్ టు డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కలర్ అయితే రేర్ కలర్ అనమాట, peacock blue and light sky blue. So 1200 rupees cost, small to double XL available. Next వచ్చేసి 1200 రూపీస్లోనే పార్టీ వేర్ ఐటమ్ అండి. హెవీ వర్క్ వస్తుంది ఇవి. Grey colour, small, medium, large, XL, double XL available. Round neck వచ్చేస్తుంది. ఫ్రంట్ మొత్తం హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్ అండి. ఇది గ్రే కలర్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. 1200 rupees cost. So hands 3/4, hands కూడా వర్క్ వచ్చేస్తుంది. ఇది టాప్ అండి. S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా పీచ్ కలర్ వచ్చేస్తుంది దీనికి. So onion pink type bottom pant అనమాట. దుప్పటా వచ్చేసి ఆర్గంజా మేడం. క్వాలిటీ అయితే చాలా బాగుంది డ్రెస్ది. 1200 rupees cost. Heavy work కాబట్టి ఇది 1200 అండి. So small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. దీంట్లోనే ఇంకొక కలర్ వచ్చేసి వైన్ కలర్ ఉందండి. వైన్ కలర్ ఏది చూడు.
సో నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది. సో ఇది peacock blue colour, wine colour ఎక్కడ ఉంది చూసి తీసుకురా. సో ఇది వచ్చేసి peacock blue colour, round neck వచ్చేస్తుంది, ఫ్రంట్ వర్క్ వస్తుంది madam. Blue organza blue colour ఇది. హ్యాండ్స్ 3/4. ఇది 850 కాస్ట్ అండి. Small, medium, large, XL, double XL available ఉంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా లెమన్ ఎల్లో కలర్ వస్తుంది. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా లెమన్ ఎల్లో వస్తుంది మేడం. దీనికి ఆపోజిట్ కలర్ అనమాట. Small to double XL available. ఇది 850 కాస్ట్. దుప్పటా వచ్చేసి ఇలా ఆర్గంజా దుప్పటా వస్తుంది. So yellow colour and blue colour combination అండి, సూపర్ ఉంది colour combination. 850 cost. Small to double XL available. అది కాదు, ఇప్పుడు దాంట్లో వైన్. సో ఇది small to double XL available అండి. 850 cost, 850 rupees cost అండి. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి ఇది ఇందాక ఆల్రెడీ మిర్రర్ వర్క్లో 3 కలర్స్ అని చెప్పాను కదా. సో ఈ పింక్ ఉంది madam, tomato pink, mirror work వచ్చేసి రౌండ్ నెక్ వస్తుంది. Hands 3/4, straight cut top అనమాట. సో ఇలా టాప్ వచ్చేస్తుంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ వస్తుందండి, ఓకేనా. దీని కాంబినేషన్ బాటమ్ ప్యాంట్ పింక్ వస్తుంది. చున్నీ వచ్చేసి ఇలా వచ్చింది, టమాటో పింక్ ఇక్కత డిజైన్ వచ్చింది దీనికి. సో టమాటో పింక్ ఇక్కత డిజైన్, ఇది వెరీ స్పెషల్గా ఉందండి colour combination. Small to double XL available. ఈ చున్నీ చాలా డిఫరెంట్ వచ్చింది దీనికి, ఓకేనా. పింక్ మీద వైట్ అండ్ పింక్ కాంట్రాస్ట్గా వచ్చింది. Small, medium, large, XL, double XL available. 850 cost. Next వచ్చేసి మీకు ఇంతకుముందు గ్రే చూపించాను కదా, దాంట్లోనే ఇది ఒక కలర్ ఉందండి, వైలెట్ షేడ్. ఇది వైలెట్ కాదు, గ్రే కాదు, 2 షేడ్స్ రిఫ్లెక్ట్ అవుతున్నాయి. సో ఫ్రంట్ హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్, హెవీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ 3/4, హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది madam. Small, medium, large, XL, double XL available ఉంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా onion pink colour, peach colour వచ్చేస్తుంది. దుప్పటా వచ్చేసి డిజిటల్ ఆర్గంజా దుప్పటా చూడండి ఫ్లవర్ ప్యాటర్న్లో. సో ఎంత క్లాసీగా ఉందో మేడం పీస్ అయితే. Small, medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 1200 రూపీస్ కాస్ట్ అండి ఇది. సో దీంట్లో గ్రే అండ్ వైన్ రెండు కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి మేడం. ప్రైస్ వచ్చేసి మీకు ఇది 850 కాస్ట్ పడుతుంది. డిజిటల్ డిజైన్, ఫ్రంట్ వచ్చేసి డక్ డిజైన్తో వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4, స్ట్రైట్ కట్ టాప్ అనమాట. ఎస్, ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ వస్తుందండి. దుప్పటా వచ్చేసి గోల్డ్ వీవింగ్ వచ్చేస్తుంది దీనికి. సో దుప్పటా వచ్చేసి ఇలా గోల్డ్ వీవింగ్ వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Milky white and pink colour combination వస్తుంది. S, M, L, XL size available. So ఇది వచ్చేసి 850 cost madam. And next bottle green colour, super colour combination. So ఇది వచ్చేసి మీకు జస్ట్ 1050 కాస్ట్ అండి.
సో ఇది రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి ఇలా వర్క్ వచ్చేస్తుందండి. 1050 కాస్ట్. హ్యాండ్స్ వచ్చేసి 3/4. S, M, L, XL size వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది టాప్ అనమాట, బాటిల్ గ్రీన్ కలర్లో. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా లక్స్ గ్రీన్ కలర్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా ఆర్గంజా దుపట్టా వస్తుంది. So organza dupatta madam, Lux green కలర్లో చాలా బాగుంది. Small, medium, large, XL available. ఇది 1050 కాస్ట్ అండి. ఓకేనా? సో చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అయితే అద్దరిపోయింది మేడం. రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. సో thank for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.